J5 మీడియాకు స్వాగతం. పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలోని 1263 సర్వే నెంబర్ నందు పేదలు నిర్మించుకున్న ఇళ్లను పోరుమామిళ్ల మండల తహసీల్దార్ గారు నిన్నటి దినం కూల్చివేయడం దుర్మార్గమని CPM party ఆధ్వర్యంలో బాధితులు రోడ్డుపై వంట వార్పు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CPM party జిల్లా కమిటీ సభ్యుడు అన్వేష్, CPM party Porumamilla మండల కార్యదర్శి భైరవ్ ప్రసాద్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దుర్మార్గంగా ఇల్లు కూల్చిన ఎంఆర్ఓ, మంది లేకుండా దేశంలో ఎంఆర్ఓ, ఏ ఆర్డర్ లేకుండా వచ్చి కూల్చిన ఎంఆర్ఓ, down down MRO, down down YCP ప్రభుత్వం, డౌన్ డౌన్ వైసీపీ ప్రభుత్వం, నిరుపేదల ఇల్లు కూల్చిన ప్రభుత్వం, నిరుపేదల ఇల్లు కూల్చిన ప్రభుత్వం, దుర్మార్గంగా నిరుపేదల ఇల్లు కూల్చిన ప్రభుత్వం, down down MRO, down down MRO, పేదల పక్షాన్ని నిలబడిన బూతుల పక్కన నిలబడిన ఎంఆర్ఓ, పేదల పక్షాన్ని నిలబడిన బూతుల పక్కన నిలబడిన ఎంఆర్ఓ, పేదల పక్షాన్ని నిలబడిన బూతుల పక్కన నిలబడిన ఎంఆర్ఓ, వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసిన ఎంఆర్ఓ, డౌన్ డౌన్ ఎంఆర్ఓ, పేదల కడుపులు కొట్టిన ఎంఆర్ఓ, పేదల దరిద్రమైన ఇళ్లను కలుగుతున్న ఎంఆర్ఓ.
గుంటూరు బాపనయ్య కాలనీ ఏర్పడి 15 సంవత్సరాలు పైగా అయింది. పేదలు భూపోరాటం చేసి వందలాది మంది పేదలకు గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని CPM party ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల భూపోరాటం చేపట్టి ఆ విధంగా పేదలందరూ గుడిసెలు వేసుకొని ఆ విధంగా ఒక 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇల్లు నిర్మించుకున్న వాటిని ప్రస్తుతం ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు నిన్న 4వ తేదీ ఎవరు అందరూ కూలి పనులు పైన సమయం చూసి ఎవరు లేని సమయంలో వచ్చి పేదలు ఉన్నటువంటి ఇళ్లను దుర్మార్గంగా, అన్యాయంగా, అక్రమంగా చట్టాన్ని ఉల్లంఘించి పేదల ఇళ్లను 1,50,000 పెట్టి కట్టించుకున్నటువంటి ఇళ్లను కూల్చడం దుర్మార్గం, అన్యాయమని దానికి వెంటనే నష్టపరిహారం కట్టించాలని ఈ సందర్భంగా CPM party జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఈ పట్టణంలో
ఈరోజు పోరుమామిళ్లలో నిరుపేదల ఇల్లు కూల్చి ఆనందపడుతున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం, దానికి ఎంఆర్ఓ గారు పేదల ఇల్లు కూల్చినానని చాలా సంతోషపడుతున్నాడు. ఇంత దుర్మార్గమైన పని ఇంకా ఎక్కడ లేదు, ఎప్పుడు రాదు. గత 15 సంవత్సరాలుగా పోరుమామిళ్లలో 20 వార్డులు ఉన్నాయి. ఈ 20 వార్డుల్లో పేదలు ఇండ్లు లేక అల్లాడుతున్నటువంటి సమయాలలో 20 సంవత్సరాలుగా పేదలు అక్కడ ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో గుడిసెలు వేసుకొని దాన్ని నిర్మాణ ప్రకంగా చిన్నపాటి పెద్దపాటి రూములు, రేకు రూములు వేసుకుని జీవనం చేసుకుని పొట్ట జీవనం చేసుకుంటా ఉంటే నిన్నటి దినమున 4వ తేదీన పని పాటకు పోయిన తర్వాత ఎంఆర్ఓ బృందం దుర్మార్గంగా డోజర్లో తీసుకొని వచ్చి వాళ్ళు 1,50,000 రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడిని వాళ్ళ కడుపును వాళ్ళ పొట్ట కోతను కూర్చున్నటువంటి దుర్మార్గమైన ఎంఆర్ఓ అని చెప్పేసి ఈ విధంగా పేదలను దుర్మార్గంగా చేసినారు. అందుకే ఈరోజు వంట వార్పుగా ఈ రోడ్ల పైన మా నిరుపేద పేదలమైనటువంటి దరిద్రమైన పేదలమైనటువంటి లేదా అని ఈ రోజు నడి రోడ్డు మీద వంట వార్పుగా మన అంబేద్కర్ సాక్షిగా ఈరోజు వంట వార్పు చేసుకుంటూ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఒకసారి చూడండి, ఈ పేదలు కోటీశ్వర్ల, ఈ పేదల కోటీశ్వర్ల పోరుమామిళ్ల మండలంలో రంగసముద్ర పంచాయతీలో వేల ఎకరాలు డీకేటీ భూమి ఉంటే వేల ఎకరాల డీకేటీ భూమిని అక్రమంగా దొంగ రూపంగా బినామీ పేర్లతో కోట్ల రూపాయలు సంపాదించుకునేటువంటి వాళ్ళు 1.5 2 సెంట్ల రూపాయలు 2 సెంట్లు వాళ్ళు రూమ్ వేసుకుంటే అవి ఏ విధంగా కొట్టారో ఏ విధంగా ఉందని చెప్పేసి ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నా. మీ టేబుల్ల కింద వేల వేల రూపాయలు మీ టేబుల్లకు వస్తున్నాయి, మీ టేబుల్ పైకి వేల వేల రూపాయలు వస్తున్నాయి. మా పేదలు ఏమన్నా ఉంటే ఒక రూపాయి రూపాయి అడుక్కోనైనా మీకు తెచ్చిస్తాం, మమ్మల్ని మా రూములు మాకు ఇప్పించండి, మా ఆస్తులు మాకు ఇప్పించండి అని గోడు గోడున ఈ పేదలను వేసుకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాలు ఇంకా ఎన్ని రోజులు ఉండవు. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అంటుంది పేదల పక్షాన్ని నిలబడుతున్నాను, మహిళల పక్షాన్ని నిలబడుతున్నానని. ఏది పేదల పక్షాన్ని నిలబడితే ఇలాంటి దుర్మార్గమైనటువంటి రూములో కొట్టడమా నేను అడుగుతున్నాను. ఈరోజు అన్ని విధాలుగా సహకారం చేస్తాను మహిళలకు అంటున్నాడు. మహిళలకు రోడ్ల మీద ఈడ్చడం ఇదేనా? వాళ్ళ రూములు వేసుకుంటే వాళ్ళను దుర్మార్గంగా కొట్టి పాడేయడమేనా? ఒక్క ఇటుక 2 యూనిట్ 22 రూపాయలు 23 రూపాయలు పడుతుంది ఈరోజు. అలాంటి వీటికి ఒకటిగా చెప్తున్నాం, మేము ఎప్పుడు కూడా పేదల పక్షాన మద్దతుకుంటాము. అదేవిధంగా అంబేద్కర్ సాక్షి చెప్తున్నాం, ఈ రోజే కాదు ఇక దీర్ఘకాలంగా ఈ పోరాటాలు పేదలకు ఆ స్థలాలు ఆ ఇండ్లు వచ్చేంత వరకు కూడా మేము ముందుగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ విలేకరుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతిరోజు ఈ పేదల పక్షాన విలేకరుల అన్నలు కూడా నిలబడాలని మరొకసారి మీ అందరికీ మేము వందనం చేస్తూ ఉన్నాం. నా పేరు భైరవ ప్రసాద్, CPM పోరుమామిళ్ల మండల కార్యదర్శి.